అయితే మన ముధోల్ నియోజకవర్గం టైగర్ మన భోస్లే నారాయణరావు పటేల్ గారి ఆధ్వర్యంలో ఇగో ఇలా తానూరు మండలానికి చెందినటువంటి MPP, వైస్ MPP, ZPTC, సర్పంచులు, ఎంపీటీసీలు కాంగ్రెస్ కండువాను కప్పుకొని కాంగ్రెస్ గూటికి చేరుకున్నారన్నమాట. అయితే ఇగో మన చందు అన్న గారు, అదేవిధంగా చంద్రకాంత్ గారు, సురేష్ మంజుల గారు, అదేవిధంగా ఎక్స్ సర్పంచ్ మన గోవిందరావు పటేల్ గారు గీయాల మన నారాయణరావు పటేల్ గారి చేతుల మీదుగా కండువా కప్పుకొని ఇగో గీయాల కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినన్నమాట. ఇక ఇప్పటికెళ్ళి అయితే ఇంతకుముందు ఈ నాయకులందరూ బీఆర్ఎస్ పార్టీలో ఉండేనమాట. రీసెంట్లీగా ఇక బీఆర్ఎస్ పార్టీ ఓడిపోగానే వాళ్ళందరూ ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఇక జాయిన్ అన్నమాట. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ స్టేట్లో ఉన్నది కాబట్టి ఇక్కడ ఇగో అన్ని ప- పనులు చకాచక్ కావాలి, ప్రతి ఒక్కళ్ళకు అందుబాటులో ఉండి వాళ్ళ యొక్క సేవలను అందించాలంటే స్థానికంగా ఉన్నటువంటి పార్టీ, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి పార్టీలో జాయిన్ కావక తప్పదని వాళ్ళు ఇగో ఈరోజు మన నారాయణరావు పటేల్ గారి ఆధ్వర్యంలో పార్టీలో జాయిన్ అయినన్నమాట. గోవింద్ పటేల్ గారు మాట్లాడుతూ రాబోయే కాలంలో ఖచ్చితంగా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రమంతా ఎంపీ సీట్లను గెలిపించుకొని వస్తుంది కాబట్టి ఇక ఇక్కడ ఉండేది కాంగ్రెస్ పార్టీ కాబట్టి మేము కూడా ఇగో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి ఈ ఎంపీ సీట్లు గెలవడానికి కృషి చేస్తామని అనడం జరిగింది. ఇక అంతేకాకుండా మన కుప్టివర్ని ఉన్నది కదా, కుప్టివర్ని సర్పంచ్ గాడిక రమేష్ గారు కూడా ఇగో గేలా టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినమాట. ఎందుకంటే ఇంతకుముందు ఇగో మన రమేష్ అన్న గారు ఎస్ఎస్ఎల్ కుబీర్ మండల అధ్యక్షుడు ఉండే, కానీ ఇక టీఆర్ఎస్ పార్టీ ఇక్కడ మొత్తము ఓడిపోవడం వల్ల పైకి రాదేమో అని అదేవిధంగా వాళ్ళ గ్రామంలో కొన్ని ఉన్న పనులను పూర్తి చేయడానికి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో రావడం జరిగింది మన కుబీర్ మండల నాయకుడు జావీద్ భాయ్ గారి ఆధ్వర్యంలో. అంతేకాకుండా మన చంద్రకాంత్ యాదవ్ గారు మాట్లాడుతూ ఏదైతే బడుగు బలహీన వర్గాలకు అదేవిధంగా పేదవాళ్ళకు ఆదుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అంతేకాకుండా గతంలో కూడా తానూరు మండలం నుంచి దాదాపు ఆరు ఎంపీటీసీలు, అదేవిధంగా జడ్పీ జడ్పీటీసీకు కూడా ఎక్కువ మొత్తంలో ఈ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు పడ్డాయి. ఆరు సీట్లు గెలుచుకొచ్చింది కాబట్టి ఎంపీ సీట్లు కూడా గెలుచుకొస్తాము, మళ్ళీ ఘర్ వాపసి కింద కాంగ్రెస్ గూటికి వచ్చినామని చెప్పడం జరిగింది. అదేవిధంగా గోవింద్ పటేల్ గారు కూడా వాళ్ళ గ్రామం నుంచి దాదాపు ఒక వంద రెండు వందల మంది కార్యకర్తలతోటి వివిధ గ్రామ పంచాయతీ నుంచి సర్పంచ్లు, ఎంపీటీసీలతోటి గీలా కాంగ్రెస్ కండువా కప్పుకున్నారన్నమాట. ఇక రాబోయే కాలంలో వారు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీ విజయానికి తోడ్పడతామని చెప్పడం జరిగింది.
చూసి మరి అందరూ ఈరోజు పటేల్ సాబ్ తోని ఎంతో ఉత్సాహంగా అందరు ఇక్కడ ఈ రోజు.
डबल डबल करो।
మరి ఇంకోటి చెప్పడం ఏమంటే తానూరు మండలంలో పోయినసారే ఎంపీపీ గాని ఏడుగురు ఎంపీటీసీలు మాతో పాటు కాంగ్రెస్ తోనే కాంగ్రెస్ బీఫామ్ తోనే గెలవడం జరిగింది.
सरपंच होता क्या? సర్పంచ్ ఏ కార్యక్రమం
మరి ఈ రోజు గర్వాపస్ కార్యక్రమాన్ని మరి పటేల్ ఆధ్వర్యంలో, మరి అలాగనే ఇంకా మిగతా సర్పంచ్లు కూడా ఈ రోజు పటేల్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ జాయిన్ కావడం జరుగుతుంది. మరి ఆయనకు ఎంతో మేము సహకరించి ముందుకు తీసుకెళ్తాం పటేల్ కోరుకుంటున్నాం.
ఇక్కడ द्या मला एक
పటేల్ సాబ్ కూడా మా తానూరు మండలం ముందే బ్యాక్వర్డ్ ఉంటది. మా సర్పంచ్లకు కానీ మా ఎంపీటీసీలకు కానీ ఎప్పుడు మాకు ఎల్లప్పుడూ ఆయన ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ ఈ రోజు ఇక్కడ అందరం కూడా పెద్ద ఎత్తున వచ్చి మేము అందరం కూడా జాయిన్ అయ్యి మరి కాంగ్రెస్ పార్టీకి బలోపేతంగా పటేల్ గారికి బలోపేతంగా చేయడానికి మేము ఇక్కడ ఈ రోజు రావడం జరిగింది.
గోవిందరావు
భైంసా या ठिकाणी श्रीमान्य भोसले नारायणराव पाटील यांच्या अध्यक्षतेखाली काँग्रेस पार्टीच्या सहा गॅरंटी योजना या पाहून या ठिकाणी गरीब लोकांचं कल्याण करणारे हे सरकार आहे असं समजून आम्ही या ठिकाणी अ, पार्टी जॉईन करत आहोत. आमच्यासोबत या ठिकाणी आमच्या मंडळाचे
తానూరు మండలం నుంచి వచ్చేసిన టిఆర్ఎస్ కార్యకర్తలు మీరు కూర్చోండి. నేను నాతో పాటు వచ్చి చేరికల సందర్భంగా మాజీ గ్రంథాలయ చైర్మన్ రామచంద్ర రెడ్డి గారు, డబ్ల్యూ భీమరావు గారు, సదాశివ పటేల్ గారు, మాజీ మార్కెట్ కమిటీ అధ్యక్షులు ఆనందరావు పటేల్ గారు, ఓంప్రకాష్ లడ్డా గారు, శంకర్ చంద్రే గారు, శ్యామరావు పటేల్ గారు, జావేద్ గారు, నరసింహులు గారు, పత్రికా సోదరులు, ఒక కుటుంబంలో మీ అందరికీ పార్టీలోనే కాదు కుటుంబంలో మీ అందరికీ ఈరోజు కలుపుకోవడం కలుపుకోవడం జరిగింది, జరుగుతుంది. మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చేసిన మండల అధ్యక్షులు బి మంజుల సురేష్ యాదవ్ ఎంపీపీ గారు, Chandrakant Yadav ex vice chairman, vice vice M P P ex vice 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 ex M P P, అదేవిధంగా కోలూరు ఎంపీటీ సురేష్ పటేల్ గారు, Sudarshan Reddy L V M P T C, Govindarao Patel cooption member గారు, భోజాబాయి యాదవ్ సర్పంచ్ బోర్గాం, సోనాబాయి జాదవ్ రోహిదాస్ జరీతాండా, పీరాజీ మాలంగి ఎక్స్ ఉప సర్పంచ్, శ్యామల వాగ్మారే దౌలతాబాద్ సర్పంచ్ గారు, జాదవ్ శంకర్ జరి తాండా.
vice M P P.
మరి అదేవిధంగా తానూరు మండలం నుంచి రమేష్ దాగాం, బండు పటేల్, షాదుల్లా వాగ్మారే సురేష్, are Bhojanna Borgaon ఉప సర్పంచ్, సురేష్ సంతోష్ వార్డ్ మెంబర్, అదే మాదిరిగా శైల గణేష్ గారు, లక్ష్మణ్ గంగాధర్ గారు, మాధవ్ సాహెబ్రావు గారు, బోర్గాం ఎక్స్ ఉప సర్పంచ్ ఉప సర్పంచ్ లతీఫ్ బేంబర్ గారు, శంకర్ గారు, మౌలా సాబ్ గారు, మునీర్ సాబ్ బేంబర్ గారు, పీరాజీ బేంబర్ గారు, పాషా ఇక్బాల్ గారు కోలూర్, గనీ సాబ్ గారు కోలూర్, బేల్తరోడా మాజీ ఎంపీటీసీ మాజీ సర్పంచ్ మధు పటేల్ గారు, బి కిషన్ గారు, బేల్తర్ నుంచి వచ్చిన బాలాజీ గారు, జె వెంకటేష్ గారు, నరేష్ గౌడ్ గారు, గంగాధర్ గారు, దే మాలంగి నుంచి దేవదాస్, ప్రకాష్, రాజు, దేవరావు, బాబు, జరి నుంచి వచ్చిన రాఠోడ్ రతన్ కార్బారి గారు, రాథోడ్ కిషన్ గారు, రాథోడ్ దిగంబర్ గారు, రాథోడ్ రోహిదాస్ గారు, జాదవ్ గారు, జాదవ్ కిషన్ గారు, జాదవ్ గారు, జాదవ్ రమేష్ గారు, జాదవ్ దేవిదాస్ గారు, రాఠోడ్ రామదాస్ గారు, జాదవ్ నరేష్ గారు, దొల్తాద్ నుంచి వచ్చిన శ్యామల వాగ్మారే గారు, షేక్ ఖలీం ఉప సర్పంచ్ గారు, రబ్బులా గారు, చక్రధర్ గారు, ఏలవంత్ వచ్చి ఏలవంత్ నుంచి వచ్చిన జీపీ నుంచి భీమరావు గారు, అదేవిధంగా గంగాధర్ గారు, విశ్వంబర్ గారు, దిలీప్ గారు, గంగాధర్ గారు, సురేష్ గారు, మీ అందరికీ వడగాం నుంచి వచ్చిన అత్తం ఎక్స్ ఉప సర్పంచ్ గారు ఎం దత్తరామ్ గారు, భీమరావు గారు, సాయినాథ్ ఉప సర్పంచ్ గారు, మరి మీ అందరికీ మనస్ఫూర్తిగా పార్టీలో ఆహ్వానించడం జరుగుతుంది. ఈ పార్టీలో వచ్చిన తర్వాత మీరు కూడా మాకు ఒక కుటుంబ సభ్యుల మాదిరిగా రేపు ఏదైతే రాబోయే రోజుల్లో మన ప్రభుత్వం ఆరు గ్యారంటీ స్కీమ్లు ఇంప్లిమెంటేషన్ చేస్తూ జరుగుతుంది. రెండు చేశాం మనం, ఇంకా నాలుగు ఉన్నాయి. ఇంకా చాలా హామీలు కూడా మీ అందరి ద్వారా మీ అందరికీ భాగస్వాములుగా కల్పించి ఈ స్కీమ్స్ మనం ప్రజల దగ్గర తీసుకెళ్ళి రాబోయే పార్లమెంట్ అప్పు చేయడం జరిగింది తొమ్మిది సంవత్సరంలో. మరి అంతేకాకుండా మన రాష్ట్రం ధనిక రాష్ట్రం అని గతంలో చెప్పి పద్నాలుగు వేల మిగులు బడ్జెట్ చూపిస్తే ఈరోజు సున్నా గుండు సున్నాకి తీసుకొచ్చి పెట్టడం జరిగింది. అయినా కూడా ముఖ్యమంత్రి గారి ఆలోచన, కేంద్రంలో ఉన్న మన కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఆలోచనతో అన్ని స్కీమ్లు ఈరోజు ఇన్ఛార్జ్ మంత్రికి కూడా మన దగ్గర బాగానే నిధులు ఇచ్చారు. ఇన్ఛార్జ్ మంత్రి ద్వారా మీ గ్రామంలో ఏదైనా సమస్యలు ఉంటాయి, కాంపౌండ్ వాల్ అనుకోండి, సీసీ రోడ్ అనుకోండి, దానికంటే మంచినీటి సమస్య అనుకోండి, కమ్యూనిటీ హాల్ అనుకోండి, దానికి మీ దగ్గర నుంచి ప్రతిపాదనలు తీసుకుంటాం. మీకు వాళ్ళకి అందరికి కలిపి మీకు న్యాయం చేసే విధంగా నేను కూడా ఉంటాను. మీరు కూడా వచ్చిన తర్వాత న్యాయబద్ధంగా సత్యంతో పార్టీకి కాపాడండి. లేకుంటే సాయంత్రం మార్పు, పొద్దున మార్పు, మనకి ఇట్లా ఇప్పుడు రాజకీయ పరిస్థితి ఎట్లయిందంటే రాత్రి ఈ ఒక తీసుకున్న పొద్దునే ఎంచుకోలే. గొర్రె మన గో గొల్ల కుర్మలు ఉంటారు చూడండి, గొర్రె గొర్రెలు మన గొర్రెలు బరాబరు ఉన్నాయా లేదా ఎంచుకుంటాడు. అట్లా పరిస్థితి ఈ రోజు రాజకీయంలో వచ్చింది. దానికి అలా కాకుండా మీరు కూడా మీ నిష్టపూర్వకంగా పనిచేయండి. నేను కూడా మీకు నిష్టపూర్వకంగా మీతోటి మా కుటుంబ సభ్యుల మాదిరిగా భావించి మీకు అన్ని ఎలక్షన్ కంటే ముందంటే ప్యాకేజీ నడుస్తుండే, ఇప్పుడు ప్యాకేజీ బికన్న వ్యవస్థ లేదు, ప్యాకేజ్ వ్యవస్థ లేదు. అభివృద్ధి కోసం మీరు వచ్చారు, అది కూడా ప్రజలు దాన్ని గ్రహి గ్రహిస్తారు. గ్రహించిన తర్వాత మీకు కూడా ఎక్కడ చురుకైన భావనతో ప్రజలు చూడరు. ఎందుకోసం అంటే వీళ్ళు అరే ఎన్నికల ముందరంటే వీరు ఒక ఆశతో పోయినారంటారు. ఇప్పుడు ఏం ఆశతో పోయినారు? మా ప్రజల అభివృద్ధి జరగాల. మీకు దాదాపుగా ఇప్పుడు మీ కాలం డిసెంబర్ దాకా ఉండొచ్చు, ఎంపీటీసీది ఆగస్ట్ సెప్టెంబర్ దాకా ఉన్నది, దాదాపుగా ఎనిమిది తొమ్మిది మాసాలు ఉంది. గతంలో ఏదైతే మీ అధికార పార్టీ ఉన్నప్పుడు చెయ్యని పనులు ఇప్పుడు మీకు అవకాశం వచ్చింది. ఇల్లు అనుకోండి, పెన్షన్ అనుకోండి, రేషన్ కార్డు అనుకోండి, గ్రామ సభల ద్వారానే ఫైనల్ అవుతాయి. మీరు ఇచ్చిన కమిటీలే ఫైనల్ అయితే ఆ కమిటీ ఇన్ఛార్జ్ మంత్రి గారికి మనం ఇవ్వడం జరుగుతుంది. ఆ కమిటీల ద్వారా ఎవరికైతే లబ్ధిదారులు ఉన్నారు, నిజమైన పేదలు ఉన్నారు, వాళ్ళకి మీరు అందించే విధంగా మీరు కృషి చేయండి. మీ ఎంబడి.